ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా సొంత చెల్లెలను అమ్మనే బయటకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి. నీ పార్టీ కథ నీ కథ అయిపోయింది. ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి ప్రజలను భయపెట్టడం మానుకో. తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. నంద్యాల జిల్లాలో శ్రీశైలం ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి వెంచర్ వద్ద ఓ దళిత అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందితే అనుమానాలు రాకుండా గంటలోపే శవ పరీక్ష నిర్వహించడంలో అర్థం ఏమిటని ప్రశ్నించిన మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి.
నువ్వు ఏం పీకలేవు, అయిపోయింది మీ కార్యక్రమం, నీది అయిపోయింది, మీ పార్టీది అయిపోయింది, ఎత్తిపోయింది. సొంతం చెల్లెలకి అమ్మకే బయటకు పంపించినోడు జగన్మోహన్ రెడ్డి, అవునా? ఎవరైనా మిమ్మల్ని నమ్ముతారు?
మళ్ళీ తెలుగుదేశం పార్టీ అస్త్రం అంట. ఆ రోజు చెప్తే ఏందో ఈరోజు నీకే రివర్స్ అయింది బాణం, అవునా? అన్నీ అట్లే ఉంటాయి, అన్నీ రివర్స్లే. పోయకాలం వచ్చినప్పుడు ఎవడు ఆపలేడు కదా. పోయకాలం అక్కడ ఒక దళిత అమ్మాయి చనిపోయింది. దళిత అమ్మాయి చనిపోతే ఇప్పుడు మీకు సరే నువ్వు ఎక్కడో ఎమ్మెల్యేవు తిరుగుతుంటావు, మేము కూడా నీకు తెలిసి అని అనడంలే, కానీ ఆ శవానికి పంచనామా చేయించడం కానీ, అవునా, హడావుడిగా అంటే తెలిసిన గంట లోపలనే పోస్ట్మార్టం అయిపోయింది, భూస్థాపితం కూడా అయిపోయింది. వాళ్ళ బంధువులు పిలిచడం కానీ, ఏం జరిగిందని ఎంక్వైరీ చేయడం కానీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, ఏమన్నా ఎంక్వైరీ చేయండి, ఏ కేసు అన్నా పెట్టండి అని పెడతారు కేసులు. ఇప్పుడు నీ అధికారం ఉంది కాబట్టి నువ్వు ఎట్ట కేసు మూపించినావో మాకు తెలుసు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఉంటుంది నీ కథ. నీ అక్రమాలలో లాస్ట్కు ఇప్పుడు అది అనుమానాస్పదంగా అని చెప్తున్నారు. దానికి సక్రమైన పోస్ట్మార్టం జరగాలి కదా, సక్రమైన ఎంక్వైరీ జరగాలి కదా. ఏమి లేకుండా హడావుడిగా చనిపోయిన ఆ పాప బాడీని ఇమ్మీడియట్గా బూట్ చేసినారు. వీళ్ళకి తెలుసో తెలీదో చట్టం చాలా పెద్దది, చాలా పొడుగు ఉంటుంది. శవాలను కూడా తీసి మళ్ళీ చేస్తారు. పూడ్చిన శవాలను కూడా మళ్ళీ తీసి మళ్ళీ పోస్ట్మార్టం చేయొచ్చు. రేపు తెలుస్తుంది వీళ్ళకి, ఇప్పుడు కాదు కదా. ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి ఎవరినైనా భయపిస్తారు, ఎవరితో వాళ్ళనైనా బెదిరిస్తారు, ఏమేం చేస్తారు. రేపు మళ్ళీ తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చినాక మీ కథ ఉంటుంది. వర్ధన్ బ్యాంక్ నువ్వు చేసిన మోసాలు కానీ, అవునా, ఉద్యోగాలు ఇప్పిస్తాను శ్రీశైలం దేవస్థానంలో లక్షలు లక్షలు దోసేసినది కానీ, ఒక షాపు టెంపరీ షాప్ ఇస్తే లక్షల రూపాయలు మీరు వసూలు చేసినది కానీ, ఇవన్నీ పీకుతాం రేపు. నీవు నీ మనసులో డైరెక్ట్గా వసూలు చేసిన సాక్ష్యాలతో సహా పెట్టి నిన్ను బొక్కలేసేది గ్యారంటీ. నువ్వేమన్నా పెద్ద వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి నాకు, నేను పోయి హైదరాబాద్లో, బెంగళూరులో, ఢిల్లీలో వ్యాపారాలు చేసుకుంటా అనుకుంటున్నాను. నువ్వు ఏ ఊర్లో ఉన్నా గుంజుకొని వస్తా అని చెప్తున్నా ప్రతిసారి. టెంపుల్ టూరిజం కింద శ్రీశైలం దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము. మరొక్కసారి ఇట్లాంటి తప్పుడు కూతలు ప్రజలను మభ్యపెట్టే మాటలు ఈయన మాట్లాడితే ఈసారి నీతో పాటు నువ్వు ఆ ఊళ్ళో క్యాన్వా తిరిగితే ఆడికి వస్తా నేను. ఇంకా ఇన్నాళ్ళు నీకు సిగ్గులేదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా రాత్రి తిరుగుదాం అంటే ఇప్పుడు నేనే వస్తాగా. యాడ నువ్వు వచ్చి కూర్చున్నావో శ్రీశైలం కాలంలో ఆడికి నేనే వస్తా, ఏం చెప్తావో చూద్దాం ఎదురుగా ప్రజల్ని. తప్పుడు కూతలు కూసామంటే సహించేది లేదు. చేయడం చేత కాకుంటే నోరు మూసుకొని పడిండు. మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, అంటే ఈ రకంగా ఈయనేదో పాపం ఒక యాభై వీళ్ళ కుటుంబము, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ తాతగారు, జయ నాన్నగారు పెద్ద ఇక్కడ శ్రీశైలం సేవ చేసినట్టు. ఎవడన్నా ఇంత రేకులు ఊడిపోతునో, ఇంత కొట్టం పైన పట్టా ఊడిపోతునో పట్టా వేసుకుని గతి లేదు. ఆ పట్టా వేసుకోవాలి ఊడిపోయినదో తెగిపోయినదో అంటే వీళ్ళ పదివేలు లంచం ఇవ్వాలంట.
ఇంత దరిద్రమైన పరిపాలన పెట్టుకొని మళ్ళీ నువ్వు బెదిరిస్తావా? పైగా ఇక్కడే పుట్టి పెరిగిన ఇది నా ఊరు, మా ఊరు, ఇది నా ప్రజలు నువ్వు బెదిరిస్తావా? యాడ నుంచి నువ్వే ఎత్తిచ్చింది నా కొడుకు, మళ్ళా నువ్వు మళ్ళీ నా వాళ్ళని బెదిరియడం. పెద్ద అధికారం ఉందనే కదా, రేపు నుంచి బెదిరిద్దులే, నోటిఫికేషన్ రాని నీ కథ ఉంటుంది. మా బిడ్డ జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈసారి అటువంటి తప్పుడు కూతలు కూస్తే ఒప్పుకుండే ప్రసక్తే లేదు. నీ పక్కనే వచ్చి కూర్చుంటా, అప్పుడు మాట్లాడుతూ నిజాలు మాట్లాడుతావు కదా సచ్చినట్టు. అప్పుడు అబద్ధం మాట్లాడితే నేను ఉంటా కదా పక్కన, చూద్దాం. ప్రజల మద్దతుతో రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రాబోతున్నాయి. ఖచ్చితంగా మళ్ళీ ప్రజలకు మంచి కాలం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం. Thank you. ప్రస్తుత శాసనసభ్యులు చక్రపాణి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి నాలుగు వాగ్దానాలు ఇచ్చి ఈయన నలభై వాగ్దానాలు ఇచ్చాడు దొర. మరి ఇచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్కటన్నా సక్రమంగా నెరవేర్చిన అంటే ఒక్కటి కూడా లేదు. నేను అనేక సందర్భాలలో ప్రజల్లో కానీ, మీటింగ్లలో కానీ, మీడియా ద్వారా కానీ కోరడం జరిగింది, ఛాలెంజ్ చేయడం జరిగింది. ఏం చేసినావు నియోజకవర్గానికి చెప్పు నువ్వు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.